ఏడుపాయల జాతర ఉత్సవాలకు ఘనంగా ఏర్పాట్లు చేయాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధికారులకు సూచించారు. ఏడుపాయల జాతర ఏర్పాట్ల ప్రగతిపై కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో ఏర్పాటు చేస్తున్న సమావేశంలో అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు, రమేష్లతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం జాతరకు గతం కంటే ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉన్నాయని, గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఎలాంటి లోటుపాట్లు కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. షిఫ్ట్ ప్రకారం సిబ్బందికి విధులు కేటాయించి పాసులు జారీ చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ C E O Ellaiah, R W S E E Kamalakar, D R D A Srinivasarao, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళతో పాటు ఖచ్చితంగా ఈ అకంపెనీ కూడా చేస్తారు కాబట్టి companion we are expecting double crowd కూడా ఉండొచ్చు. సో ఫైవ్ ల్యాక్స్ అంటే minimum we can expect like ten lakhs crowd కూడా ఉండొచ్చు. త్రీ డేస్లో ఫ్లోటింగ్ క్రౌడ్ మనకి టెన్ ల్యాక్స్ ఉంటాయి. అందుకే ఈసారి మనం ఎక్కువ అరేంజ్మెంట్స్ కానీ ఎక్కువ సూపర్విజన్ కానీ చేయాల్సిన ఉంటుంది. పోయిన సార్లు మనం షిఫ్ట్ వారీగా పెట్టలేదు, సో అందుకే మాకు ఇబ్బంది వచ్చింది. ఈసారి షిఫ్ట్ వారీగా పెడుతున్నాము, సో that ఆ టీమ్ కి కూడా బర్డన్ ఉండదు.
ఇంకో ప్లేస్ టేకులగడ్డ, పోతంశెట్టిపల్లి కమాన్ నుండి ఏదైతే మనకు ఎంట్రీ పాయింట్ ఉంటుందో దాంట్లో.
డ్యూటీ ఆఫీసర్స్ ఇచ్చాము, సూపర్వైజరీ ఆఫీసర్స్ ఇచ్చాము అన్ని చోట్ల. అది స- మన బేదింగ్ ఘాట్స్ కావచ్చు, టాన్సర్ యూనిట్ కావచ్చు, తర్వాత ప్రసాదం కౌంటర్ కావచ్చు, క్యూ లైన్స్ కావచ్చు, అన్ని చోట్ల విపరీతంగా క్రౌడ్ ఉంటుంది. కాబట్టి అందుకే ఆ సూపర్వైజరీ ఆఫీసర్ కానీ వాళ్ళతో పాటు అక్కడ ఉన్న టీమ్ మెంబర్స్ కానీ చాలా జాగ్రత్తగా పని చేయాల్సిన ఉంటుంది. మీరు ఉంటారు మీతో పాటు, అందుకే చెప్తున్నా ఎంపీడీఓస్ అక్కడ two to three panchayat secretaries కూడా తీసుకొని రండి. సో that మీరు ముందే ఎక్కడ వాళ్ళకి పెట్టాలి, ఏమేం ఇష్యూస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బేదింగ్ ఘాట్ ఉంది, బేదింగ్ ఘాట్ దగ్గర కొంత ఏరియా డీప్ ఉంటుంది. ఆ డీప్ లో మరి అన్ని ప్రికాషనరీ అరేంజ్మెంట్స్, ప్రొటెక్షన్ అరేంజ్మెంట్స్ అయినాయా కాలేదా, ఎక్కడ ఉండాలి వాళ్ళకి సూపర్వైజరీ ఆఫీసర్ క్లియర్ గా మీకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం night shifts only two days ఉంటాయి మనకి. ఎయిత్ నైట్ ఉంటాయి అండ్ నైన్త్ నైట్ ఉంటాయి. టెన్త్ నైట్ మనం అది క్రౌడ్ మొత్తం వెళ్ళిపోతారు కాబట్టి tenth night there will not be any night shift duty, only eighth night and ninth night. But eighth night and ninth night చాలా crucial. Okay, eighth night start అయిన తర్వాత మళ్ళీ సాయంత్రం నుంచి నైట్ అండ్ అర్లీ మార్నింగ్ వరకు విపరీతంగా క్రౌడ్ వస్తారు, విపరీతంగా. ఆ టైంలో అన్ని స్నానాలు కానీ తర్వాత అన్ని యాక్టివిటీస్ ఎక్కువ జరుగుతాయి.